హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. లాస్ట్ టైం వీడియోస్ స్లోగా వస్తున్నాయి మన యూట్యూబ్లోకి. మీకు వచ్చేసి ఒక నాలుగు బుల్లెట్స్ అయితే ఫిట్టింగ్ అయితే ఉన్నాయి. మీకు అది ప్రతిదీ ఒక్కొక్క బుల్లెట్ ఫిట్టింగ్ చేసేది మీకు అప్డేట్ ఇస్తానే ఉంటాను. చూడండి, ఈ నాలుగు ఇంజన్లు అయితే ఫిట్టింగ్ అయితే చేయాలి. ఒక్కొక్క బుల్లెట్ ఒక్కొక్క మోడల్లో రెడీ చేస్తుండా, ఒక్కో టైప్లో రెడీ చేస్తుండా. మొత్తం అయితే మీకు ఫుల్ వీడియోలు అయితే అప్డేట్ ఇస్తాను. ఇప్పుడు దీనికి సంబంధించిన సామాను కొద్దిగా అయితే వచ్చింది. ఇక్కడ ఒక బైక్ చూసుకుంటే, ఇక్కడ చూసుకుంటే ఒక సింగిల్ సీట్ కోసము రెడీ చేయాలని ఒకటి కబీర్ సింగ్ మూవీ బైక్ ఒకటి రెడీ చేయాలని దాని సామాన్ అయితే ఇక్కడ ఉంది. మిగతా క్రోమింగ్ ఐటము ఇక్కడైతే వచ్చేసింది. క్రోమింగ్ ఐటమ్ మొత్తము, క్రోమింగ్ జింక్ ఐటము ఆల్మోస్ట్. ఇక్కడ చూసుకుంటే kick rod, lever A to Z. ఇక్కడ బెండ్ పైప్, సైలెన్సర్స్ టోటల్ మీకు చూపిస్తాను. ఆయిల్ గేజ్ చెకింగ్. ఇవి ఓల్డ్ వింటేజ్ మోడల్స్. అట్లా పోతే ఇవి యాక్సిల్ రాడ్స్, గోల్డ్ ఐటము. ఇది ఇంజన్ ప్లేట్స్. అట్లా పోతే ఇది రాకర్ అడ్జస్ట్మెంట్ కవర్. ఇవి వచ్చేసి nut bolt kit, nut bolt kit adjustment. తమ్ముళ్ళందరికి సరిపడా మొత్తం అయితే ఆల్ జింక్ ఐటమ్ అండ్ ఇది గోల్డ్ ఐటమ్. మామూలుగా అయితే జింక్ ఐటమ్ చేపిస్తుంటాం, ఇప్పుడైతే కొద్దిగా గోల్డ్ ఐటమ్ చేద్దాం, గోల్డ్ ఫినిషింగ్ చేద్దాం బైక్స్ మొత్తం అనేసి గోల్డ్ కిట్ మొత్తం గోల్డ్ ఐటమ్ చేపిస్తాను. ఇక్కడ చూడండి, ప్లగ్ కూడా మొత్తం A to Z gold item. మొత్తం టోటల్లీ చూసుకుంటే మొత్తం engine bolt all total engine bolt ఇది.
ఇదైతే కొద్దిగా ఫిట్టింగ్ అయితే అయిపోయింది. ఇది ఒక బైకు, ఇది కూడా మీకు అప్డేట్ ఇస్తాను. ఇది అయితే ఫుల్ వీడియో అయితే మీకు చూపించలేదు, కానీ దీన్ని స్టార్టింగ్ చేసి మీకు వీడియో కూడా చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇక్కడ చూసుకుంటే మొత్తం న్యూ సామాన్ అయితే ఉంది. ఇక్కడ వచ్చేసి ఒక ఇంజన్ ఫిట్టింగ్ అయితే చేసి పెట్టాను, ఇంకొక బైక్ ఫిట్టింగ్ చేయాలి. ఇది వచ్చేసి ఒక డీజిల్ బుల్లెట్ ఇంజన్. ఇది ఒక డీజిల్ బుల్లెట్ పెట్రోల్ వర్షన్కి అసెంబుల్ చేయాలి. పెట్రోల్ ఇంజన్ దింపేసి డీజిల్ ఇంజన్ అసెంబుల్ చేయాలి. మొత్తం టోటల్లీ మీకు నెక్స్ట్ వీడియోలలో ఫుల్గా మీకు ప్రతి బైక్ వీడియో ఫుల్గా అప్డేట్ ఇస్తాను. చూస్తూనే ఉండండి Charya nineteen seventies. Okay, జై శ్రీరామ్. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.